నమస్తే, welcome to Vennela Flutes. నా పేరు మల్లికార్జున, నందికొట్కూరు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను ఈరోజు ఈ మూడు ఫ్లూట్స్ కర్ణాటక ఫ్లూట్స్ చేశాను. శ్రీనివాస్ కే సార్ హైదరాబాద్లో ఉంటారు, సార్ సాఫ్ట్వేరు. ఈ మూడు ఫ్లూట్స్ దాదాపు 20 రోజుల పైన అయింది ఆర్డర్ ఇచ్చి రెడీ అయ్యాయి. ఈ కర్ణాటక ఫ్లూట్స్ కొంచెం బ్యాంబూ సెలెక్షన్ లేట్ అవుతుంది. హిందుస్థానీ అయితే ఫాస్ట్గా బ్యాంబూస్ చాలా ఉంటాయి. కర్ణాటక మందం కాబట్టి అస్సాం బ్యాంబూ వాల్ థిక్నెస్ లావు ఉండాలి, అందుకోసమనే కొంచెం లేట్ అవుతుంది. ఒక వారం 10 రోజులు ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇవి నేను తాన్పురమైన ట్యూనర్లో చెక్ చేస్తానండి. ముందుగా వీడియోస్ లైక్ చేయండి నచ్చితే. రెండు చోట్ల శుద్ధ మధ్యం పలికిస్తున్నానండి. ఇక్కడ ఓపెన్లో, తర్వాత ఇక్కడ. ఇక్కడ అనమాట. చాలామంది పొరపాటు అయితే ఈ శుద్ధ మధ్యం ఇక్కడ అనమాట. ఇక్కడన్నా ఇట్లానా ఇలానా ఇలానా తెలుస్తుంది, అది గురువులను అడిగి తెలుసుకోండి. ఇదండి. నెక్స్ట్ ఈ మిడిల్ 2000కు షడ్జమం ఈ.
ఎక్కువ మేము హిందుస్థానీ ప్లే చేస్తాం కాబట్టి మేకింగ్లో ఇవి నేను ప్లే చేయడం కర్ణాటక ఈ స్వరాలు మారిపోతూ ఉంటాయి కాబట్టి అందుకే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. నెక్స్ట్ ఎఫ్ అంటే రెండు వేళ్లకు. ఇదండి మా ప్లేయింగ్ కర్ణాటక స్టైల్ కాదు కాబట్టి, ఫస్ట్ నుంచి హిందుస్థాన్ కాబట్టి నేను కేరళ అంటే బ్యాంబూస్ కాకుండా అస్సాం బ్యాంబూస్తోని వాల్ థిక్నెస్ ఎక్కువ ఉండేది. నేను కర్ణాటక ఫ్లూట్ చేస్తానండి.
ఇవే ఫ్లూట్స్ మంచి ప్లేయర్ వాయిస్తే అద్భుతంగా పలుకుతాయండి. మా ప్లేయింగ్ మేకర్లం కాబట్టి మేము ఇంతవరకే ప్లే చేస్తాము, ఎక్కువ డీప్ వెళ్ళలేము. ఇలాంటి ఫ్లూట్స్ ఎవరికైనా కావాలి అంటే వాల్ థిక్నెస్ మీరు చూడవచ్చు, గమనించవచ్చు. వాల్ థిక్నెస్ చాలా మందం ఉంది. ఇలాంటి ఫ్లూట్స్ కర్ణాటక ఫ్లూట్స్ యూజ్ చేస్తాం. మందాన్ని బాగా ఫ్రై చేస్తాం, బాగా ఆయిల్ పెట్టేసి వన్ డే అంతా ఆయిల్ పెట్టి ఫ్రై చేస్తాం. ఈజీగా పలుకుతాయి అన్నమాట. ఎంత మందం ఉన్నా కూడా బాగా పలుకుతాయి. కావాల్సిన వారు కాల్ చేయొచ్చు. 7815812326 ఈ నెంబర్కు మీరు వాట్సాప్ చేసి మా క్యాటలాగ్ ఉంటుంది, అక్కడ చూడండి. వాట్సాప్ గ్రూప్లో క్యాటలాగ్ ఉంటుంది, మా వీడియోస్ చూడవచ్చు అక్కడ. Thank you very much call చేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. చాలామంది కాల్ చేస్తున్నారు ఈ మధ్య ఫ్లూట్స్ కావాలని. కానీ ఒక విషయం చెప్పాలి, ప్రొఫెషనల్ ఫ్లూట్స్ ఎప్పటికీ రేట్ ఎక్కువ ఉంటాయండి. ఒక ఫ్లూట్ చేయడానికి 3 నుంచి 4 బ్యాంబూస్ ఒకసారి వేస్ట్ అవుతాయి. బాగాలేని బ్యాంబూస్ చేసేటప్పుడు కొన్ని పోతాయి, చేయకముందే కొన్ని వేస్ట్ అవుతాయి. బాగాలేని బ్యాంబూస్ యొక్క ధర కూడా ఈ ఫ్లూట్ మీదకి వస్తుంది. ఎందుకు ఒక ఫ్లూట్ 5,000, 10,000, 15,000 ఉంటాయి మన హిందుస్థానీలో, కర్ణాటకలో అంటే వేస్టేజ్ బ్యాంబూస్ ఎక్కువ అవుతాయి. అవి మేకర్కి తెలుస్తుంది, అది ఎవరికి తెలియదు. మేకర్ ఎంతో బాధపడి హోల్స్ అన్నీ పెట్టిన తర్వాత ఫ్లూట్ రాకపోతే అది పక్కన పడేయాలి, హోల్స్ అన్ని సరి చేయడానికి రాదు, డయామీటర్ మారిపోతుంది. చాలా సిస్టమేటిక్గా చేయాలి ఇవి. అందుకోసమే కనీసం అంటే 1500, 2000 రూపాయలు ఫ్లూట్ కాదు లేకపోతే మేకర్ అసలు ఏం చేయలేడు. ఇద్దరు ముగ్గురు వర్క్ చేయాలి, ముగ్గురు కూలీలు పడుతుంది రోజుకు 300, 500 రూపాయలు, 600 రూపాయలు కూలీ పడుతుంది. ఆ కూలీలు ఒక ఫ్లూట్ 3 ఫ్లూట్ చేస్తే కూడా రోజుకు కష్టమే. ఆ 3 ఫ్లూట్ల మీద ఎంతమందికి కూలీలు ఇవ్వాలి, ఎంత పెట్టుబడులు అవుతాయి, 600. కాబట్టి 500కు 300 ఫ్లూట్స్, 800కు 600కు అడుగుతున్నారు ఫోన్లు చేసి తక్కువ రేట్లకు. దయచేసి తక్కువ రేట్ల ఫ్లూట్ కావాలంటే మీరు ఆన్లైన్లో తీసుకోండి, షాప్లో తీసుకోండి. కానీ మేమైతే మాత్రం వాటికి ఆ స్కేల్కు ఆ స్వరాలకు మా బాధ్యత కాదు. తక్కువ రేట్లో కావాలంటే మాత్రం ఏ మేకర్ ఇవ్వలేడు డైరెక్ట్గా. మేకర్ చేసే ఎవరైనా తక్కువ రేట్లో ఎవరికైనా ఎక్కడ షాప్లో ఇవ్వచ్చాము, కానీ నేనైతే ఏ షాప్కైనా ఎక్కడ ఇవ్వను. డైరెక్ట్గా నాకు కాల్ చేసి మంచి ఫ్లూట్స్ అడిగితేనే నేను చేసి పంపిస్తాను. దయచేసి అర్థం చేసుకోండి, మేకర్ ప్రాబ్లం చాలా ఉంటాయి. మంచి ఫ్లూట్ రావడానికి ఎంతో రాత్రి వాళ్ళు కష్టపడతారు. ఫ్లూట్ చేసినాక రాకపోతే, ఈవెన్ ప్యాకింగ్ చేసేటప్పుడు, వీడియో చేసి ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా ఫ్లూట్ బాగా రాకపోతే తీసేయడం చేత పక్కన పెట్టి మళ్ళీ 4 రోజులు మళ్ళీ మంచి ఫ్లూట్ చేసి మళ్ళీ పంపించిన కాలాలు చాలా ఉన్నాయి నాకు అలాగా. కాబట్టి బిగినర్లు ఎవరికి తెలియదు రేటు, మంచి రేటు అంటే మంచి ఫ్లూటు ధర ఎంత ఉంటుందో తెలియదు. తక్కువ రేట్లో మంచి ఫ్లూట్ కావాలని కోరుకుంటున్నారు, అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఎందుకంటే ఇది భగవంతుడు నాకు ఇచ్చిన వరం ఫ్లూట్ మేకింగ్. నేను దీన్ని సద్వినియోగం చేసుకొని నా పొట్ట పోసుకుంటే చాలు. నాకు మేడల మీద లక్షలు సంపాదాలని నాకేం లేదు. కాకపోతే ధర ఎక్కువ పెట్టకపోతే పెట్టుబడులు రావు మాకు అసలు.
ఇద్దరు ముగ్గురు ఇద్దరికి కూలీలు ఇవ్వాలి. ఆ కూలీలు వస్తేనే నేను మేకింగ్ చేయగలను. కూలీలు రాకుండా 600కి 500కి 800 ఫ్లూట్స్ అడిగితే మంచి ఫ్లూట్స్ అస్సలు ఇవ్వలేము. 1000 రూపాయల నుంచి పై స్థాయి, చిన్న ఫ్లూట్ 1000 రూపాయల నుంచి మొదలవుతుంది. 1000 రూపాయల నుంచి పై స్థాయికే ఉంటాయి తప్పితే కింద రేట్లు ఇవ్వలేము మేము. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయం చెప్పండి. తక్కువ రేట్లు చాలామంది అంటారు, ఎందుకు బ్యాంబూ రేట్ తక్కువ, ఫ్లూట్స్ రేట్లు ఇవ్వచ్చు కదా అనొచ్చు. ఆ పెట్టుబడులు ఎవరు ఇస్తారు? ఒక ఫ్లూట్ చేయడానికి 10 రకాలైన వస్తువులు వాడతాం. ఆ 10 రకాల వస్తువులు ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ ఇండియాలో ఎక్కడెక్కడ నుంచి తెప్పియాలి, దాని పోస్టేజీ, దానికి కొరియర్ ఛార్జెస్, వేస్టేజీ, దాంట్లో ఎంత పోతాయి, పాలసీ పేపర్ల దగ్గర నుంచి, దారాల దగ్గర నుంచి, పీవీసీ పైపుల దగ్గర నుంచి, బ్యాగ్ దగ్గర నుంచి, దానికి వాడే ప్రతిదీ గమ్ము దగ్గర నుంచి, లాస్ట్కు బబుల్ పేపర్ దగ్గర నుంచి, న్యూస్ పేపరు, దానిపైన వేసే స్టిక్కర్స్ ఒకటి కాదు, ఎన్నో గ్యాసులు, వేస్టేజ్ ఎన్నో ఉంటాయి. అవన్నీ మీకు తెలియదు. ఒక్క పాలిష్ పేపరు 30-40 రూపాయలు ఉంటుంది. అది 5-6 ఫ్లూట్లకి 7-8 ఫ్లూట్లకు వస్తుంది. అలాంటివి ఎన్నో ఉంటాయి, అవన్నీ మీకు తెలియదు. దయచేసి మేకర్ యొక్క బాధలు అర్థం చేసుకొని కాల్ చేసినప్పుడు ఒక పద్ధతిగా రేట్లు అడగండి. నేనేం బాధపడను అడిగిన దానికి, కానీ ఇవ్వలేకపోతున్నాను. తెలుగు వాళ్ళకు నా ఫ్లూట్స్ చాలామంది కనీసం అంటే 4 నెలల నుంచి ఒక 400 మంది ఫోన్ చేసింటారు. బిగినర్స్, కేవలం బిగినర్స్. వాళ్ళెవరూ మళ్ళీ కాల్ చేయలేదు, చేస్తామన్నారు మళ్ళీ చేయలేదు. చేయకపోయిన కారణం ఏమంటే వాళ్ళకి తక్కువ రేట్లో ఫ్లూట్ కావాలి. నేను మంచిది గ్యారంటీ ఇస్తాను. నా ఫ్లూట్కు 1200 నుంచి 1000 మధ్యలో మిడిల్ ఫ్లూట్స్ నేను ఇస్తున్నాను. మంచి ఫ్లూట్స్ మంచి తీసుకోండి. అంతంత తక్కువ రేట్లు, అంతనా తక్కువ రేట్లు మంచి ఫ్లూట్స్ ప్రొఫెషనల్ ప్రీమియం క్వాలిటీ ఎవరు ఇవ్వరు, భారతదేశంలో ఎవరు ఇవ్వరు. నేను గ్యారంటీ దానికి. మంచి ఫ్లూట్స్ అయితే ఎవరు ఇవ్వరు అంతకన్నా తక్కువ. 1000 రూపాయల నుంచి పై స్థాయిలో ఎవరైనా ఇస్తారు, కాకపోతే కిందికి ఇవ్వలేరు. ఇంకా ఆడికి నాకు 200 300 రూపాయల కూలీలు కూడా లాస్ట్కు ఆ 200 150 రూపాయలు ఒక పీవీసీ పైపుకు బ్యాగ్ పెట్టి పంపించడానికి 200 రూపాయలు ఖర్చు. పెద్దవి అయితే 300 400 అవుతాయి పెద్ద ఫ్లూట్లకు. దానికి పోస్టేజ్ పెట్టుకోవాలి, మేమే ప్యాకింగ్ పెట్టుకోవాలి, ట్రాన్స్పోర్టు అంటే పోస్ట్ ఆఫీస్ పోయి రావడానికి ఒక గంట టైం తీసుకుంటుంది. ఆ గంట టైం తీసుకోవడానికి దానికి కూలి ఎవరు ఇస్తారు, దానికి అవే మేము అసలు ఆలోచన చేయం. ఆ పెట్రోల్ ఖర్చు ఎవరు ఇస్తారు, ఆ వెయిటింగ్ అంటే ఆ గంట సేపటికి కూలి ఎవరు ఇస్తారు, ఇవన్నీ మేము అడగం. కాకపోతే రేటు తక్కువ మాత్రం దయచేసి నమస్కారం చేసి నేను అడుగుతున్నాను, రేటు తక్కువ మాత్రం మంచి ఫ్లూట్స్ ఎప్పటికీ రావు. బిగినర్ అంటారు, బిగినర్లకు ఏదో 500 400 300 ఫ్లూట్ తీసుకొని మనం ప్లే చేసుకొని తర్వాత నేర్చుకున్నామంటే ఆ 300 500 రూపాయల ఫ్లూట్లు స్వరాలు ఎప్పటికి ఉండవు. నేను 30 ఫ్లూట్లు కొని 27 సంవత్సరాలలో అన్ని మూలం పెట్టుకొని ఒక్క పాట కూడా పాడలేకపోయినాను. 27 సంవత్సరాలు ఒక్క పాట పాడలేకపోయినాను ఏ రోజు కూడా.
ఎప్పుడైతే నేను మేకర్ అయ్యానో అప్పటి నుంచే నాకు మంచి ఫ్లూట్ వచ్చాయి. అప్పటి నుంచి నేను హ్యాపీగా ప్లే చేసుకుంటున్నాను. దయచేసి తక్కువ రేట్లో నేను తెచ్చుకొని, నేను 10 ఫ్లూట్స్ తెచ్చుకొని, 8 ఫ్లూట్లు 1000 రూపాయలు, 800, 1200 ఫ్లూట్లు అక్కడి నుంచి నార్త్ నుంచి తెచ్చుకొని, నాసి రకం ఫ్లూట్స్ నాకు పంపించి, ఆ ఫ్లూట్స్ బాగలేక 2 రోజులు భోజనం చేయక ఎంత బాధపడి 10,000 పోగొట్టుకొని, మన తెలుగు వాళ్ళకు మంచి ఫ్లూట్ ఎలా అందాలా అనే ఒక కాన్సెప్ట్తోని నేను ఎప్పుడో నుంచో ఫ్లూట్లు ఏదో వేరే వస్తువు పీవీసీ పైపులతో చేసుకుంటుంటే ఆ యొక్క కళ ఉంది కదా అని 2000 సంవత్సరం లాక్డౌన్లో జూలై ఆగస్టులో బ్యాంబూస్ తెప్పించుకొని నేనే కష్టపడి ఫ్లూట్స్ చేస్తున్నాను. దీన్ని గమనించి మన తెలుగు వాళ్ళు నా హృదయాన్ని చూడండి, నా ఆలోచన కాదు, నా మనసు, నా బుద్ధి, ఇది దాన్ని ఏమంటారు, మనసు మైండ్ని కాకుండా నా హృదయాన్ని చూసి, నా మాటల వెనుకున్న అంతర్యాన్ని గుర్తించి, అంతరార్థాన్ని గుర్తించి, నా వేదన అర్థం చేసుకొని రేటు తక్కువ అడగకుండా మంచి ఫ్లూట్ చేసిస్తాను, గ్యారంటీ ఇస్తాను. నా ఫ్లూట్కు 15 రోజుల పాటు నా ఫ్లూట్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఒక 15 రోజులు ఖచ్చితంగా నేను టైం ఇస్తాను. రీప్లేస్మెంట్ ఇమ్మీడియట్గా ఇస్తాను. ఎలాంటి ప్రాబ్లం నా ఫ్లూట్కు రాకుండానే నేను 100% ఒకటికి 10 సార్లు చెక్ చేసి ఫ్లూట్ పంపిస్తున్నాను. కాబట్టి ఈ నా విన్నపాన్ని గమనించి మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఈ ప్రపంచంలో వెన్నెల ఫ్లూట్స్కు, మల్లికార్జున సార్కు, నన్ను నేను సార్ అనుకుంటున్నాను, సార్ కాదు అయ్యా నా పేరు, అంటే మల్లికార్జున అయ్యా అని పిలిచండి, అంటే సార్ అని అర్థం. దయచేసి నా వేదన అర్థం చేసుకొని ఆర్డర్ ఇచ్చేటప్పుడు 100, 200 ఏదో అటు ఇట్లు అయితే ఎంత అనిపించదు రేట్ అడిగినప్పుడు. ఏకంగా సగం రేట్లు అడుగుతున్నాను. దయచేసి నేను ఆ విధంగా నేను ఫ్లూట్ చేయలేను. మన తెలుగు వాళ్ళ హృదయాలను మీరు బాధ పెట్టింటే క్షమించండి. తక్కువ రేట్లు మాత్రం దయచేసి అడగొద్దండి. మంచి ఫ్లూట్లు మీరు తీసుకొని ప్లే చేస్తేనే సాధన కుదుట పడుతుంది. నా 27 సంవత్సరాల ఫ్లూట్ లేక, ఒక్కటి లేక నేను చకోర పక్షిలాగా ఎంత ఎతకలన్నా ఫ్లూట్ దొరకలేదు, షాపు దొరకలేదు, గురువు దొరకలేదు, ఫ్లూట్ ప్లే చేసే వాళ్ళు దొరకలేదు 2020 వరకు. కాబట్టి ఇప్పుడు వందల వేల మంది పరిచయాలు ఉన్నారు ప్రపంచం అంతా. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, మంచి ఫ్లూట్ లేకుండా మీరు మాత్రం సాధన చేయలేరు. మంచి ఫ్లూట్ కొనండి. నా దగ్గరే నేను చెప్పను, మేకర్గా నేను చెప్తున్నా. ఇండియాలో ఏ మేకర్నైనా మంచి ఫ్లూట్ కావాలని డిమాండ్ చేసి అడిగి తీసుకోండి. మంచి బ్యాంబూ, మంచి ఫ్లూట్ కావాలని అడిగి తీసుకోండి. ధన్యవాదాలు.